ఇవాళ మనం అందరికీ ఉండే ఒక మోస్ట్ కామన్ ప్రాబ్లం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే మోకాళ్ళ నొప్పులు. మీకే కాదు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరికి, లేకపోతే మీ పక్కింటి వాళ్ళకి ఖచ్చితంగా ఎవరో ఒకరు మోకాళ్ళ నొప్పితోని బాధపడుతూనే ఉంటున్నారు. అవి ఎంత సివియర్గా ఉన్నాయంటే కనీసం మెట్లు ఎక్కలేకపోతున్నారు, పూజకి కింద కూర్చోలేకపోతున్నారు, అండ్ ఈవెన్ తినడానికి కూడా కింద కూర్చోవడానికి కష్టం అవుతుంది. సో ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి అసలు ఎందుకు వస్తున్నాయి, ఎవరిలో ఎక్కువ వస్తాయి, అండ్ వీటి నుంచి మీరు జాగ్రత్త పడాలి అంటే ఏం చేయాలి, అండ్ ఒకవేళ వచ్చినట్టయితే తగ్గించుకోవడానికి ఏం చేయాలో మొత్తం ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
మోకాళ్ళ నొప్పులు ఈ మధ్యన బాగా పెరిగిపోయాయి. అది ఎందుకని అడుగుతారా? మనందరికీ తెలిసిందే, మనం తినే రైస్ నుండి పాల దాకా అన్ని కెమికల్స్ తో నిండినవే. ఎటువంటి పోషకాలు మనకు వీటి నుండి లభించట్లేదు. అండ్ అదే కాకుండా ఈ మధ్యన యంగ్స్టర్స్ అందరూ అందరికీ కూర్చుని చేసే వర్క్స్ అండ్ జాబ్సే ఉంటున్నాయి. దానివల్ల వీళ్ళు ఎక్కువ సన్కి కూడా ఎక్స్పోజ్ అవ్వట్లేదు, వైటమిన్ డి డెఫిషియన్సీస్ ఉంటున్నాయి, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉంటున్నాయి. సో వీటిలన్నిటి వల్ల ఈవెన్ యంగ్ గా ఉండే వాళ్ళకి కూడా ఈ మధ్యన మోకాళ్ళ నొప్పులు మనం కామన్ గా చూస్తున్నాము. యంగ్ గా ఉండే వాళ్ళకి, ముసలుగా ఉండే వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు వేరే వేరే కారణాల వల్ల వస్తున్నాయి. అవేంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం రండి. కొంతమందికి బాడీలోని అన్ని జాయింట్స్ పెయిన్ అవడం స్టార్ట్ అవుతాయి, like ankle joint, wrist joint, hip joint. So దీన్నే మనం కీలవాతం అంటాము. అదే ఇంగ్లీష్ లో చెప్పాలంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అన్నమాట. సో ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ఏ జాయింట్ కైనా రావచ్చు. అండ్ ఇది ఎందుకు వస్తుంది అంటే ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ అన్నమాట. దీంట్లో మన బాడీ సెల్స్ ని ప్రొడ్యూస్ చేయడం వల్ల అవి వెళ్ళి మన జాయింట్స్ ని ఇన్ఫ్లేమ్ అయ్యేలా చేస్తాయి. ఇది మెయిన్లీ స్మాల్ జాయింట్స్ ని ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుంది, like finger joints, wrist joints అంటాం కదా వీటిని. ఇది ఈవెన్ యంగ్ గా ఉండే వాళ్ళకి కూడా రావచ్చు. సో మీరు ఇప్పటి నుండే హెల్దీ డైట్ మొదలు పెట్టండి. ఈ పెయిన్స్ రాకుండా ఉండాలంటే మీరు తీసుకోవాల్సిన ఫ్రూట్స్ వచ్చేసరికి బనానా, జామకాయలు, కమలాలు, ఇవన్నీ the best fruits అనొచ్చు. ఎందుకంటే వీటిల్లో vitamin C and vitamin D మంచిగా ఉంటాయి. అండ్ ఇవి మీ బోన్స్ ని బాగా ప్రొటెక్ట్ చేస్తాయి. యంగ్ అనే కాదు, ఏ వయసులో ఉన్న ఫ్రూట్స్ తినాలి. ఆఫ్టర్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి ఇంకా knee pains వచ్చాయి అంటే అది నైంటీ పర్సెంట్ వరకు ఆస్టియో ఆర్థరైటిస్ వల్ల.
నీస్ దగ్గర ఉండే జాయింట్ కి జాయింట్ కి మధ్యలోని మంచి మూమెంట్, ఫ్లెక్సిబిలిటీ ఉండడానికి ఒక లిక్విడ్ అండ్ ఒక కుషన్ లాంటిది ఉంటుంది. ఈ కుషన్ ని మనం తెలుగులో గుజ్జు అంటాం, ఎందుకంటే అది అంత సాఫ్ట్ గా ఉంటుంది. టెక్నికల్ వర్డ్ లో చెప్పాలంటే ఈ లిక్విడ్ ని మనం సైనోవియల్ ఫ్లూయిడ్ అంటాం అండ్ ఈ గుజ్జుని మనం కార్టిలేజ్ అంటాము. సో ఈ కార్టిలేజ్ అరిగిపోవడాన్నే మనం ఆస్టియో ఆర్థరైటిస్ అంటాము. సో టెక్నికల్ గా ఈ జాయింట్స్ మధ్యలో ఉండే ఈ కుషన్, ఈ గుజ్జు ఏదో పోతున్నప్పుడు
అవి ఫ్రీగా మూవ్ అవ్వాల్సిన జాయింట్స్ కాస్త ఇప్పుడు బాగా ఫోర్స్ఫుల్ గా రబ్ అవుతూ మూవ్ అవుతూ ఉంటాయి. సో దీనివల్ల బాగా ఒత్తిడి పెరిగి మీకు బాగా ఆస్టియోఆర్థరైటిస్ లో నొప్పి వస్తూ ఉంటుంది. అండ్ అలానే చాలా మంది మధ్యన స్ట్రెచ్చింగ్ చేస్తున్నప్పుడు, కింద కొంగుతున్నప్పుడు జాయింట్స్ లో టక్ టక్ అని సౌండ్ వస్తూ ఉంటుంది. సో ఈ సౌండ్ అనేది ఎందుకు వస్తుందంటే జనరల్లీ సైనోవియల్ ఫ్లూయిడ్ ఇందాక చెప్పుకున్నాం కదా, దాంట్లోని ఎయిర్ బబుల్స్ ఫామ్ అయిపోతూ ఉంటాయి. సో ఫామ్ అవుతున్నప్పుడు మీరు ఇలా స్ట్రెచ్ చేసినప్పుడు ఆ బబుల్స్ అనేవి పేలి మీకు సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. సౌండ్ వచ్చేసిన మాత్రాన కంగారు పడాల్సిన అవసరం లేదు. సౌండ్తో పాటు మీకు బాగా నొప్పి వస్తుందంటే ఖచ్చితంగా మీకు ప్రాబ్లం ఉన్నట్టు. సో ఇవన్నీ పక్కన పెట్టుకుంటే ఈ మధ్యన రకరకాలైన ట్రీట్మెంట్స్, సర్జరీస్ వచ్చేసాయి. ఈవెన్ కొంచెం కూడా కార్టిలేజ్ అరిగిపోతున్నట్టయితే పిఆర్పీలు సజెస్ట్ చేసేస్తున్నారు. కానీ మీకు ఇవేమీ అవసరం లేదు. నేను ఈరోజు మీకు ఒక బ్యూటిఫుల్ అయిన ఒక ప్రోడక్ట్ చూపించబోతున్నాను. అండ్ ఇది మీరు కరెక్ట్గా వాడితే మీకు వండర్ఫుల్ రిజల్ట్స్ కనిపిస్తాయి. Be better ortho Urja. So ఈ బీ బెటర్ ఆర్థో ఉర్జా అనేది వన్ ఫిఫ్టీ ఇయర్స్ పురాతనమైన ఆయుర్వేదిక్ ఫార్ములా అయిన తైలపాక విధి అనే ప్రక్రియ ద్వారా దీన్ని తయారు చేశారు. ఆర్థో ఉర్జా పేరులోనే ఉంది కదా, ప్రతి జాయింట్ మీద ఇది మంచి ఎఫెక్ట్ ని చూపిస్తుంది. దీంట్లో యూజ్ చేసే ప్రతి ఒక్క ఔషధం అనేది ఎక్స్పీరియన్స్డ్ అయిన ఆయుర్వేదిక్ ఎక్స్పర్ట్స్ పర్యవేక్షణలోని ఇది తయారు చేయబడింది. దీంట్లో వాడే అనేక ఔషధాలు వజ్రవల్లి, బిల్వ, యాస్తిమధు, శతావరి, గంబారి ఇలాంటివన్నీ వీళ్ళు సొంతగా పండించి దీంట్లో వాడుతున్నారు. ఇది ఒక నేచర్ ఇచ్చిన ప్రోడక్ట్. సో దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అని మీకు ఎటువంటి డౌట్ ఉండాల్సిన అవసరం లేదు. సో ఈ క్యాప్సూల్స్ తీసుకోవడం వల్ల ఈ శక్తి మీ జాయింట్స్కి వచ్చి మీ పెయిన్ తగ్గుతుంది. అండ్ దీంట్లో వాడే ఆయిల్స్కి వచ్చేసరికి దేవదారు తైలం, ఇరంది తైలం ఇవన్నీ మీ జాయింట్స్ ఒక ఫ్రీ మూమెంట్స్కి హెల్ప్ చేస్తాయి అండ్ మీ పెయిన్స్ని బాగా తగ్గిస్తాయి. అండ్ ఇవే కాకుండా ముందు చెప్పుకున్న బిల్వ, యాస్తిమధు, శతావరి ఇవన్నీ మీ గుజ్జుని అంటే మీ కార్టిలేజ్ని పెంచుతాయి. సో యంగ్ ఏజ్ వాళ్ళు ఇప్పటి నుండే ఈ టాబ్లెట్ స్టార్ట్ చేస్తే మీ కార్టిలేజ్ అరిగిపోకుండా మీరు మిమ్మల్ని కాపాడుకోగలరు. ఆయుర్వేదాన్ని వాడకుండా డైరెక్ట్లీ నొప్పులు ఉన్నాయని మాటి మాటికి పెయిన్ కిల్లర్స్, స్టిరాయిడ్స్ తీసుకుంటున్నట్టయితే లాంగ్ టర్మ్లో మీ లివర్ ప్రాబ్లమ్స్ అండ్ మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. అదే ఆయుర్వేదం అంటే మీరు ఇది లాంగ్ టర్మ్గా కూడా వాడొచ్చు. మీరు ఇది కంప్లీట్గా వన్ ఇయర్ దాకా వాడి దీంతో పాటు మెగ్నీషియం, కాల్షియం రిచ్గా ఉండే ఆహారాలు తీసుకుంటున్నట్టయితే మీ బోన్ స్ట్రాంగ్ అయ్యి ఈవెన్ మీ కార్టిలేజ్ కూడా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మీ నొప్పిల్ని కూడా ఇది బాగా తగ్గిస్తుంది. ఆయుర్వేదిక్ ఔషధాలు వాడుతున్నప్పుడు ఖచ్చితంగా మీకు డైట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు దీంతో పాటు ఒక మంచి డైట్ని కూడా ఫాలో అవ్వాలి. అండ్ ఇది ఒక పది రోజులు ఇరవై రోజులు వాడేసి నాకు నొప్పులు తగ్గట్లేదు అని మీరు వదిలేస్తే మీకు ఎటువంటి రిజల్ట్స్ కనిపించవు. బెస్ట్ రిజల్ట్స్ కోసం మీరు అట్లీస్ట్ ఆరు నెలలైనా కంటిన్యూస్గా వాడాలి. అండ్ ఫస్ట్ మూడు నెలల్లోనే మీరు ఖచ్చితంగా మీ నొప్పి తగ్గడం మీరే మీరు గమనిస్తారు.
మీకు గనక డైట్ గురించి ఏం డైట్ తినాలి అని ఏమైనా డౌట్స్ ఉంటే మేము ఇక్కడ ఇచ్చే కాంటాక్ట్ నెంబర్స్కి మీరు కాల్ చేసి మాట్లాడుతున్నట్టయితే మీకంటూ ఒక మంచి డైట్ ప్లాన్ వాళ్ళు ఫ్రీగా చెప్తారు. అండ్ మీకు గనక ఈ ప్రోడక్ట్ కావాలి అంటే ఈ కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఈ ప్రోడక్ట్ని తెప్పించుకోండి. ఏవేవో మందులు, పెయిన్ కిల్లర్స్ వాడే బదులు మీరు ఆయుర్వేదాన్ని ట్రై చేస్తే మీ ఓవరాల్ health కూడా మంచిగా ఉంటుంది. ఇలా చాలా మంది మా దగ్గర ఈ ప్రోడక్ట్ని తీసుకుని మంచిగా లాంగ్ టర్మ్గా విత్ డైట్ వాడిన వాళ్ళకి పెయిన్స్ తగ్గి వాళ్ళు మాకు మంచి రివ్యూస్ ఇవ్వడం జరిగింది.
బెటర్ కంపెనీ మందులు నేను మా ఫ్యామిలీ కూడా వాడుతున్నాం.
ఈ జిలాజిత్ అనే మందు ఒక్క పది రోజులకు ఆల్ కోర్స్ కంప్లీట్ గా సగం శక్తిని పెంచినాయి నాకు.
BBETTER ashwagandha K S M sixty six ఈ టాబ్లెట్స్ వాడిన తర్వాత చాలా మంచి రిజల్ట్స్ వచ్చింది.
నేను వన్ ఇయర్ గా పైల్స్ తో చాలా బాధపడ్డాను. బీ బెటర్ వారి మెడిసిన్ సూపర్, చాలా బాగా పనిచేస్తుంది.
బీ బెటర్ వారిది ఆయుర్వేదం మందు చాలా బాగుంది.
నేను రెండు బాక్స్ వాడితేనే నాకు పూర్తిగా తగ్గిపోయింది. చాలా మంచిది, ఎక్కువ రేటుగా లేదు.
బ్యాక్ పెయిన్ కూడా బాగా రిలీఫ్ ఇచ్చింది. దీనివల్ల నో సైడ్ ఎఫెక్ట్స్, బెటర్, చాలా బాగుంది.
మీరు కూడా ఎవరైనా బ్యాక్ పెయిన్ నుంచి బాధపడే వాళ్ళు ఉంటే బీ బెటర్ వారి స్పైన్ ఊర్జా అనే మెడిసిన్ వాడండి.
బీ బెటర్ స్పైన్ ఊర్జా వాడేవాడికి పూర్తిగా నొప్పులు తగ్గిపోయింది.
బ్రహ్మాండంగా వాడొచ్చు, మంచి రిజల్ట్స్ ఉంది, బాగుంది. ఇది వాడినప్పటి నుంచి నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఫైవ్ డేస్ లోనే మాకు చాలా రిజల్ట్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది.
ఎవరైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, అసిడిటీ, కడుపు ఉబ్బరము, అలాగే డైజెషన్, ఇండైజెషన్ ఏదైనా నొప్పులు ఉన్నా కూడా మీరు దయచేసి ఇప్పుడే మీరు ఆర్డర్ చేసుకోండి. ఈ టాబ్లెట్స్ వాడండి, మంచి రిజల్ట్స్ వస్తారు.
సయాటికా నొప్పి పూర్తిగా తగ్గిపోయింది.
మగవారికి నరాల బలహీనతలకు ఎక్సలెంట్ గా పనిచేసినాయి. Powerful tablet.
పీసీఓడి సమస్యకి ఆ సమస్య అంతా విని శతావరి అని చెప్పి నాకు
రెండు బాటిల్స్ వాడే పాటికి ముక్కాలు భాగం పెయిన్ పోయింది. బాడీ ఏదో కొత్త మార్పు వచ్చింది ఎముకలు అంత బాడీలో మొత్తం.
ఇప్పుడు నాకు పూర్తిగా నయమైంది.
బీ బెటర్ వాళ్ళది ఒక యాడ్ చూసాము.
ఈ బీ బెటర్ వారి అశ్వగంధను వాడుతున్నాను ఇప్పుడు. ఇప్పటి వరకు తగ్గింది, బాగానే అనిపిస్తుంది. దీంతో సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు.
నెల రోజులకే ఆమె ఉపశమనం అయింది, బాగా చాలా సంతోషం.
బీ బెటర్ డయాబెటిక్ టాబ్లెట్ తెప్పించుకున్నాను. ఆరు నెలలు నేను వాడి ఉన్నాను. నాకు మంచి రిజల్ట్ వచ్చింది.
గ్యాస్ సమస్య అనేది అసలు పూర్తిగా కంట్రోల్లోకి వచ్చేసింది.
బెటర్ వారి జాయింట్ సపోర్ట్ ఆర్డర్ చేసి తీసుకున్నాను. ఒకటిన్నర నెలలోనే నాకు కాళ్ళ బాగా పూర్తిగా నయమైపోయింది.
నమ్మకంగా అందరూ యూజ్ చేయవచ్చు.
డయాబెటీస్ మందులు అంటే షుగర్ కొద్దిగా కంట్రోల్ వచ్చింది.
ట్రబుల్ నుంచి విముక్తి పొందాను, చాలా హ్యాపీగా ఉంది.
బీ బెటర్ వాళ్ళది చాలా బాగుంది sir.
Be better is a better.
Be better diabetic medicines కి చాలా thanks చెప్తున్నానండి.
అయ్యప్ప స్వామి పాదయాత్ర ప్రారంభించాను. నాకు నొప్పులు లేవు, ఏం లేవు, చాలా బాగుంది.
బాగా పనిచేసిందండి ఇది.